Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చాక్లెట్ చేస్తున్నాను, హోమ్ మేడ్ చాక్లెట్ అనమాట. సో మాకు షాప్ దగ్గరకు వచ్చే ఒక అమ్మాయి తెప్పిస్తుంది అనమాట. డార్క్ అండ్ అలాగే క్రీము, మిల్క్ చాక్లెట్స్ రెండు కలిపేసి ఇలా మనం చేసామంటే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి నేను అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా అన్ని మిక్స్ చేసి వేశాను. చూడగానే నోరు ఊరుతుంది కదా, నిజమండి, పిల్లలకి చాలా ఇష్టము. సో నేను తెప్పించి చాలా రోజులు అవుతుంది. నేను ఒక్కదాన్ని ఎలాగూ తింటలేను, పిల్లలకన్నా చేసి పెడదామని చెప్పేసి చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇంకా నేను షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి వీళ్ళకి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయమన్నాను. ఎంత మటుకు చేస్తారో చూద్దాము. కంప్యూటర్ మిషన్లో కూడా నిన్న పెట్టిన బ్లౌజులు అన్నీ కూడా అయిపోయి వేరే డిజైన్స్ అయితే పెట్టాము. చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నేను ఈ బ్లౌజ్ పైన డిజైన్ బాగా కనిపిస్తుందా అనుకున్నాను, చాలా బాగా కనిపిస్తుంది. అవుట్లైన్ వచ్చేసి ఆపోజిట్ కలర్ తీసుకోవటం వల్లనో ఏమో కానీ వర్క్ అయితే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. మధ్యలో బటర్ఫ్లై వస్తుంది, సైడ్ మొత్తం రెక్కల్లాగా వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టాలి అన్నారు, అందుకే నేను మార్కింగ్ వచ్చేసి ఆపోజిట్ అయితే వేశాను. దీనికి ఆపోజిట్లో వేసుకుంటే మనకి ప్రిన్స్ కట్ వస్తుంది. క్రాస్ కట్ కావాలి అంటే క్రాస్ లైన్స్ వేసుకోవాలి. ఫైనలీ వర్క్ అయితే ఇది అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక బ్లౌజ్ కూడా సెట్ చేసేది అయితే ఉంది, అది కూడా సెట్ చేయాలి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 2 అవుతూ ఉంది. సో ఈరోజు మార్నింగ్ టెక్నీషియన్ వచ్చాడు. టెక్నీషియన్ రావడం వల్ల ఆ మిషన్లో బ్లౌజ్ అయితే ఏం పెట్టలేదు. మాటికి థ్రెడ్ కట్ అయిపోతూ ఉందన్నమాట. సో మొన్ననే కొత్త సెన్సార్ అయితే వేయించాను, అయినా కూడా అదే పనిగా తెగిపోతూనే ఉంది. దాదాపుగా 2 మంత్స్ నుంచి చెప్తూ ఉన్నాను మేడంకి. సో మొత్తానికైతే ఇప్పుడైతే పంపించింది. తొందరగానే పంపిస్తుంది, బట్ ఈసారి ఎందుకో లేట్ అయిపోయింది. తనకి హెల్త్ ఏదో బాగోలేదు అని చెప్పేసి అయితే అనింది. బట్ ఈరోజు వచ్చి కూడా తనేం చేసింది అయితే ఏం లేదు, జస్ట్ క్లీనింగ్ అయితే చేశాడు. సెన్సార్ అది బాగుంది మేడం అని అయితే అన్నాడు. కానీ ఇప్పటికీ అదే సమస్య అయితే ఉంది. అదేంటో తనకు అర్థమైందో లేదో నాకైతే తెలీదు. వెంటనే నేను మేడంకి అయితే కంప్లైంట్ అయితే చేశాను. మేడం మళ్ళీ పంపిస్తానులేండి మేడం టెక్నీషియన్ని అన్నారు. సో మరి ఇంకెప్పుడు రావాలో చూద్దాము. ఇంక ఇందులో వచ్చేసి ఫ్రంట్ అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత అందులో కూడా నిన్న వేసిన బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే సెట్ చేస్తున్నాం. యాక్చువల్గా అది నిన్న మేము మార్నింగ్ రాగానే పెట్టేసింది ఈ పాటికి అయిపోనీకి వచ్చేది. బట్ ఏంటంటే మార్నింగ్ నుంచి టెస్టింగ్ చేశారు కదా మిషన్ని, అందుకు అందులో బ్లౌజ్ అయితే ఏం పెట్టలేకపోయాను. ఇంక ఇప్పుడు అతను వెళ్ళిన వెంటనే మేము అది అయితే పెట్టేశాను, హ్యాండ్స్ అవి సెట్ చేసేసాను. అది ఎల్బో హ్యాండ్ వర్క్ అనమాట. కొంచెం క్రాస్ లైన్స్ వచ్చేసి వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. నాకు ఆ డిజైన్ భలే నచ్చే డిజైన్ అనమాట. సింపుల్గా ఉంటుంది చూడటానికి, కానీ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను వర్క్ అంతా వేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా?
అలాగే ఇందులో ఫ్రంట్ అయితే సెట్ చేసి పెట్టేసి ఇంకా నేను ఇంటికి అయితే వెళ్ళాను అనుకోండి, తను భోంచేసిన తర్వాత ఏమైనా థ్రెడ్ తెగింది అంటే కనుక థ్రెడ్ పెట్టేసి స్టార్ట్ చేస్తూ ఉంటుంది. సో టైం వేస్ట్ అవ్వదు. అండ్ ఈ బ్లౌజెస్ కూడా వర్క్ అయితే అయిపోతుంది కదా. ఈ మిషన్ ఇక్కడ పెద్దది పెట్టిన తర్వాత ఇరుకుటంగా అయిపోయిందండి షాప్ అయితే, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడైతే 2 మంచాలు పెట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు అసలు ఒక మంచం పెట్టుకొని కూడా మాకు తిరగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది, ఇరుకుటం ఇరుకుటంగా ఉంటుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఇది వేరే షాప్లోకి షిఫ్ట్ చేసుకుందామంటే నాకు షాపులు తీసుకొని తీసుకొని విసుగొచ్చిపోయింది. వెనక్కి ముందరికి తిరగలేము వద్దు అని చెప్పేసి మళ్ళీ నేను ఆ థాట్ కూడా తీసుకోవట్లేదు అనమాట. చూద్దాం ఇలా కొన్ని రోజులు ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఇట్లనే మెయింటైన్ చేయగలుగుతామా లేదా, లేనప్పుడు ఇంకా తప్పదు చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనము శారీస్ కూడా తెప్పిస్తున్నాం కదండి, శారీస్ కూడా మన దగ్గర ఉంటున్నాయి. సో శారీస్ పెట్టుకోవడానికి కూడా, స్టాక్ పెట్టుకోవడానికి కూడా మనకి షాప్లో ప్లేస్ అన్నది లేదు. పోనీ ఏదైనా రీమోడలింగ్ లాగా చేయించుకుందామా అంటే కూడా ఎక్కడ రీమోడలింగ్ చేయించడానికి ఛాన్స్ కూడా లేదనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఏమనుకుంటున్నానంటే ఫస్ట్ వచ్చినవి వచ్చినట్టుగా సేల్ చేసేస్తూ ఆ తర్వాత కొంచెం కొంచెం స్టాక్ అయితే దించుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనలీ ఇక్కడ వచ్చేసి కొన్ని శారీస్ అయితే ఇచ్చి వెళ్ళారు మొన్న పెళ్లి వాళ్ళు. వాళ్ళ చీరలకి థ్రెడ్స్ అయితే తీస్తూ ఉంది భారతి. అన్నీ కరెక్ట్గా మ్యాచింగ్ పెట్టుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది తను. పెట్టి పెట్టుకుందంటే కనుక తర్వాత వచ్చేసి థ్రెడ్లు చుట్టి పెట్టుకుంటుంది. ఇంక ఇందులో వేసిన వర్క్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇది వీడియో కన్నా కూడా రియల్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటిది ఒకటి లైన్స్ డిజైన్ వేరారు కస్టమరు, ఇంకా అది వద్దని చెప్పేసి ఇంకో డిజైన్ చేంజ్ చేశాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మధ్యాహ్నం భోంచేసి వచ్చేసాను. వచ్చేసరికి కస్టమర్ వస్తే వాళ్ళకి చెంపసారలు కావాలి అంటే చూపిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఓన్లీ గోల్డ్ పూసలు వస్తుంది, ఇంకొకటి వచ్చేసి పర్ల్స్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి గోల్డ్లోనే మీకు అదేమంటారు గజ్జలు అంటారా, సో గజ్జల టైప్లో ఒకటి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ అండి. కలర్ అన్నది అస్సలు చేంజ్ అవ్వదు. హ్యాపీగా మీరు 6 years 5 years కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇవి పెట్టుకున్న తర్వాత ఎవరు కూడా ఇవి మీకు రోల్డ్ గోల్డ్ అని అడగరు అనమాట. ఎన్ని తులాలు ఉంది అని ఈజీగా అడుగుతారు, అంత క్వాలిటీ ఉంటుంది ఈ ఐటమ్ అయితే. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. కాకపోతే నేను చెప్తున్నాను కదా, నాకు ఇవి చూపించేదానికన్నా కూడా పని చేసుకోవడం ఇంట్రెస్ట్, అందుకే నేను ఎక్కువ ఏం చూపించట్లేదు. ఎందుకంటే చూపించుకుంటూ వెళ్ళానంటే కనుక రోజు ఒక వీడియో చేయొచ్చు హ్యాపీగా. నాకెందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు, మీరు చూస్తేనన్నా ఇంట్రెస్ట్ వస్తుంది. సో మనకు ఛానల్కి వ్యూస్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ఆ విషయంలో నేను ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను. కానీ ఏం చేస్తాం, మనకి ఎక్కడికైతే రాసి పెట్టిందో అక్కడికే వస్తుంది. కాబట్టి ఎంత బాధపడినా వేస్ట్ అనిపించింది. ఇంక ఇది మార్నింగ్ పెట్టినప్పుడు ఫ్రంట్ బ్యాక్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అయితే సెట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ బార్డర్ వస్తుంది. వీళ్ళ హ్యాండ్ లెంత్ కూడా చాలా చిన్నదనమాట, షార్ట్ హ్యాండ్స్. సో కాబట్టి జస్ట్ బార్డర్ అయితే సరిపోతుందని చెప్పేసి బార్డర్ అయితే సెట్ చేసేసాను. ఇంక ఇది వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మగ్గం వర్క్ అయితే వేయాలి. మగ్గం వర్క్ నిన్నటి నుంచి స్టార్ట్ చేసామండి కస్టమర్ది. యాక్చువల్లీ ఇంతకుముందుకు ఒకసారి స్టూడెంట్స్ ఒక బ్లౌజ్ అయితే వేయించాను. సో వాళ్ళకైతే అర్థమైంది. బట్ ఇప్పుడు నేను పెట్టింది వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ సెకండ్ది. సో ఇది వచ్చేసి నేను కొంచెం కూర్చుంటే తప్ప పని అవ్వదు. నేను కూర్చుంటూ లేస్తూ వాళ్ళకి చూపిస్తే కనుక వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారని అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కసారన్నా చూపిస్తేనే అండి వాళ్ళకి అర్థమవుతుంది. డైరెక్ట్గా కుట్టేసేయండి అంటే అర్థం అవ్వదు. కొత్త కదా, ఇట్లా ఒక 2-3 బ్లౌజులు వేసారంటే ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. ఇంక ఇది వచ్చేసి కొంచెం గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా డిజైన్లో ఉండేదానికన్నా కూడా ఇంకా కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఆ గ్యాప్ని కవర్ చేయాలి, అలాగే డిజైన్ కూడా మనకి అందంగా కనిపించాలి అంటే కొంచెం వర్క్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి. అలాగే మనకు కూడా మనం వేసినందుకు మనకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ 3 mm యాంటిక్ బంచ్ యూజ్ చేస్తున్నాను. ఈ యాంటిక్ బంచ్ అన్నది అసలు కలర్ చేంజ్ అవ్వదండి. మేము యూజ్ చేసేటటువంటి షుగర్ బీడ్స్ కూడా కలర్ అన్నది చేంజ్ అవ్వదు. 3-4 ఇయర్స్ తర్వాత మనం ఈ బ్లౌజ్ చూస్తే కూడా ఏది కూడా మీకు కలర్ అన్నది పోకుండా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం క్వాలిటీ ఉండేటటువంటి మెటీరియల్స్ యూజ్ చేసామంటే కనుక ఎన్ని రోజులున్నా బ్లౌజ్ అయితే చాలా అందంగానే కనిపిస్తుంది. సో ఇంకా భారత్ అయితే వెళ్ళిపోయింది, 6:30కి అంతా వెళ్ళిపోతుంది. ఇంకా నేను ఇక్కడ మిషన్ చూసుకుంటూ ఆ తర్వాత మంచం మీద కూర్చొని వర్క్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. 2 మిషన్స్ ఆన్ చేశాను కదా, చూస్తున్నారు కదా. ఫస్ట్ మన బ్యాక్ 4-5 ఇయర్స్ బ్యాక్ వీడియోస్ చూసి ఈ వీడియో చూసినారంటే కనుక షాప్ ఎంత చిన్నగా అయిపోయినట్టుగా కనిపిస్తుందో. అప్పుడైతే కనుక చాలా పెద్దగా ఉండేది, ఖాళీగా కనిపించేది షాపు. ఇప్పుడేమో అన్నీ ఇరుకుటంగా అయిపోయింది. కొన్ని కొన్ని అసలు ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాక క్లమ్జీగా ఉంటుంది. కానీ ఏం చేసాం, తప్పదు కదా, ఇంకా ఉన్నా తప్పదు అన్నట్టుగా నేనైతే ఈ మధ్య ఇంకా వదిలేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కుడుతున్నటువంటి బీడ్స్ వచ్చేసి 3 mm బీడ్స్ అండి ఇవి. ఇది కుట్టిన తర్వాత బ్లౌజ్కి చాలా అందం వచ్చేసింది. నేను మీకు ఫైనల్గా బ్లౌజ్ని కూడా చూపిస్తాను, సో చూడండి. అసలు మగ్గం వర్క్ వేయకుండా ఉంటే అది వేరు, కానీ వేయడం స్టార్ట్ చేసిన తర్వాత పక్కకి జరగాలి అంటే అస్సలు జరగలేము. ఎందుకంటే అది కుట్టే కొద్దీ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇది అయిపోన్లే, ఇది ఇంత వేద్దాంలే, ఇది ఇంత వేద్దాంలే అని. ఈరోజు నేను బ్లౌజ్ అలాగే కుట్టాను అనమాట. ఫస్ట్ కొంచెం వీళ్ళకి ఎలా కుట్టాలో శాంపిల్ కొద్దిగా కుడదామని చెప్పేసి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళకి అర్థం అవుతుందో లేదో కదా అబ్బా అని చెప్పేసి అలానే కంప్లీట్ నేనే చేసేసాను అనమాట. సో ఎందుకంటే వాళ్ళు కొత్త కదా, ఒకసారి రెండుసార్లు కుట్టింటే కనుక వదిలేసేదాన్ని. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇంకా కుట్టేశాను అనమాట వాళ్ళు వచ్చేసరికి.
మళ్ళీ వర్క్ మీద అయితే కూర్చున్నా. సో ఎలా ఉంది వర్క్, బాగా వచ్చిందండి. కొన్ని బూటీస్ కూడా వేశాను. ఇంకా ఇక్కడ సైడ్ బూటీస్ వేసేసి ఇలా సైడ్కి ఈ బూటీస్ వేసామంటే కనుక వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా హ్యాండ్ అయితే పెట్టేదే. ఇది వచ్చేసి ఫస్ట్ టైం వేసినారు కదా, కొంచెం కుందన్స్ కరెక్ట్గా పెట్టుకోవడం రాలేదు, అందుకే ఇక్కడ కొంచెం అప్ అండ్ డౌన్ అయితే వచ్చింది. బట్ ఈ బూటీస్ అవి పెట్టిన తర్వాత అంత తేడా అయితే కనిపించదు. ఇది ఫ్రంట్, ఇక్కడ కొన్ని కుందన్స్ అయితే పోయాయి, అవి మళ్ళీ అతికిస్తాము. సో ఫైనలీ వర్క్ అయితే ఇది చాలా బాగా వచ్చింది. నాకైతే ఎంత సంతోషంగా ఉందో, చాలా రోజుల తర్వాత వర్క్ మీద కూర్చున్నాను కదా, నాకు మళ్ళీ కొంచెం ఎక్కడ ఈ వీపు నొప్పి ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి అయితే అనుకున్నా. బట్ లైట్గా ఉంది నొప్పి, అందుకు ఎక్కువ కూర్చోకుండా కొద్దిగా పని చేస్తూ కూర్చున్నానంటే ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నా. డిజైన్ అయితే చాలా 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 బాగుంటుంది. హ్యాండ్స్ వర్క్ వేసిన తర్వాత చూపిస్తా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అవుట్లైన్కి నేను శారీ కలర్ పెట్టాను కాబట్టి సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా టైం 9 అవుతుంది కాబట్టి షాప్ అయితే క్లోజ్ చేద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. శారీలో మొత్తం ఇలా వచ్చాయన్నమాట వీణలు, తబలాలు అవి. సో కస్టమర్కి ఈ డిజైన్ నచ్చింది. Same sari colour thread and gold colour zari ఉందన్నమాట శారీలో, అందుకే అవి కాంబినేషన్సే వేసాము. ఇంకా ఫ్రంట్ వేసేస్తే ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. హ్యాండ్స్కి వచ్చేసి రెడీమేడ్గా వర్క్ అయితే వచ్చింది అనమాట ఇలాగా, అందుకే ఇది హ్యాండ్స్కి అయితే వర్క్ వద్దన్నాము. అండ్ లైట్గా ఇక్కడ పఫ్ అయితే పెట్టాలి. పఫ్ పెట్టి ఆ తర్వాత స్టిచ్చింగ్ అన్నది చేస్తామన్నమాట. సో ఇది అన్నమాట బ్లౌజ్. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మన మగ్గం వర్క్ బ్లౌజ్లు అయితే చూస్తున్నాం కదా. నాకైతే ఎంత ఇష్టమో తెలుసా, కుడుతున్నా కదా ఆ బ్లౌజ్ కుట్టే కొద్దీ ఇంకా కుడదామా కుడదామా అనిపిస్తుంది. కానీ ఎక్కువసేపు కుడితే ఎక్కడ వీపు నొప్పి వస్తుందో ఏమో అని చెప్పేసి భయపడి నేను ఎక్కువసేపు అయితే కుట్టలేదు. ఇది మోస్ట్లీ రేపైతే అయిపోయి ఇంకా హ్యాండ్స్ అయితే సెట్ చేసేస్తారు. రేపు సాయంకాలానికంతా మోస్ట్లీ హ్యాండ్స్ కూడా కొద్దిగా అయితే అయిపోతుందని అనుకుంటున్నా. అండ్ రేపు వచ్చేసి మన షాప్కి రోలింగ్ ట్రైనింగ్ తీసుకోవడానికైతే వస్తున్నారనమాట. సో రేపు మనకి నేను మేబీ ఉండకపోవచ్చు ఇంటి దగ్గర, ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి నంద్యాల నుంచి వస్తున్నారు కదా. కాబట్టి నేను ఇంటి దగ్గర ఉండి వాళ్ళకి ట్రైనింగ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. 2 డేస్ అయితే ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మనల్ని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. రోలింగ్ మిషన్ తీసుకొని చేసుకోవటం రాకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకేనా. సో ఇంకా ఇదన్నమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. టైం వచ్చేసి 9 అవుతుంది, ఇంక ఇంటికి వెళ్తున్నా. ఎగ్జాక్ట్ 9 అనమాట. బాయ్ అండి.